వ్యవసాయ మోటార్ల పంపిణీలో అగ్రగామిగా నిలుస్తోంది కేఎల్ఎన్ ప్రసాద్ ఏజెన్సీ. 60వ దశకంలో డీజిల్ ఇంజిన్ పంప్ సెట్లతో మొదలైన కేఎల్ఎన్ ప్రసాద్ ఏజెన్సీ ప్రస్థానం నేడు అత్యాధునిక మోటార్లను అందించే స్థాయికి చేరింది. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన తాము 3 తరాలుగా వ్యవసాయ మోటార్ల బిజినెస్ లో ఉన్నట్లు కేఎల్ఎన్ ప్రసాద్ ఏజెన్సీ అధినేత కంతేటి రంగా చెబుతున్నారు. వ్యవసాయానికి జలం విలువ ఏంటో తెలిసిన తాము డీజిల్ ఇంజిన్ల నుంచి నేటి ఎలక్ట్రికల్ ఇంజిన్ల వరకు సరసమైన ధరల్లో రైతులకు అందిస్తున్నట్లు చెబుతున్న కంతేటి రంగాతో మా ప్రతినిధి Soumya face to face.
Telugu ప్రజల దివిసీమగా పిలువబడే కృష్ణా జిల్లాలో ఉండే రైతులకి నీరుని అందించడమే ప్రధాన ధ్యేయంగా అప్పట్లో ఒక చిన్న సంస్థగా మొదలైనటువంటి కేఎల్ ప్రసాద్ ఏజెన్సీస్ ఇప్పుడు ఇంతింతై బట్టడింతై అన్న విధంగా యతిరాజులు అనే వ్యక్తితో ఒక చిన్న సంస్థగా ప్రారంభమై ఇప్పుడు మాత్రం ఎంతో మంది రైతులకి ఈ మోటార్స్ తయారు చేసి వాళ్ళ పాతాళంలో ఉండేటటువంటి నీటిని కూడా తీసి రైతులు పండించే పంటకి ఆధారంగా ఇస్తుందే ఈ కేఎల్ఎన్ ప్రసాద్ ఏజెన్సీస్. ప్రస్తుతం ఈ సంస్థ కోసం ఎంతో మనం చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు కదా, ఒక పంట పండాలి అంటే ఖచ్చితంగా నీరు ఆధారం. అయితే ఈ రోజుల్లో ఆ నీటి మట్టం చాలా వరకు తగ్గుతూ వస్తుంది. కానీ పాతాళంలో ఉండేటటువంటి నీటిని సైతం ఒక్కొక్క చుక్కని వడిసిపట్టి రైతులకి అందించి రైతు నేస్తంగా మారినటువంటి ఏజెన్సీలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ప్రస్తుతం మనతో పాటు దీనిని ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నటువంటి రంగా గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అసలు ఎందుకు ఈ థాట్ వచ్చింది, ఎప్పుడు ఈ సంస్థ ప్రారంభమైంది, ఈ సంస్థ సక్సెస్ లో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, ఎలాంటి అవాంతరాలు ఎదుర్కొని ఈ రోజు ఎంత సక్సెస్ఫుల్ గా దీన్ని రన్ చేయగలుగుతున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, పంచభూతాల్లో ఒకటైనటువంటి నీటిని మీరు ఎంచుకున్నారు, అంటే మీ నాన్నగారు యతిరాజులు గారు ఎంచుకున్నారు.
అవును.
అయితే నీరు సమస్త జీవకోటికి ఆధారం. అదేవిధంగా రైతన్న పండించే ప్రతి గింజ పంట రూపంలో రావాలి అంటే ఖచ్చితంగా తగినంత నీరు ఉండాలి. మీ మోటార్స్ ద్వారా ప్రతి నీటి చుక్కని రైతులకి అందిస్తున్నారు. అసలు ఈ సంస్థ ఎందుకు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, దీని వెనుకుండే ఆలోచన ఏంటి?
మా నాన్నగారు వచ్చేటప్పటికి యతిరాజులు గారు సార్, ఈ సంస్థని 1964లో స్థాపించారండి. యాజ్ అ బ్యాచులర్ మా నాన్నగారు తాతయ్య గారు వచ్చి అగ్రికల్చరలిస్ట్, అగ్రికల్చర్లో మెయిన్ ఇంపార్టెంట్ రోల్గా ప్లే చేసినటువంటి ఈ నీటి ఎద్దడికి ఏదో ఒక సమస్య, దానికి పరిష్కారానికి మెయిన్గా ఆలోచించి ఈ వ్యాపార సంస్థని స్టార్ట్ చేశారు. మచిలీపట్నం నుంచి వచ్చి విత్ ఫస్ట్ ఈ మోటార్ ఫీల్డ్ అంతా విద్యుత్ రూపేణా ఉండేది కాదండి, డీజిల్ రూపేణా ఉండేది. ఆ రోజుల్లో పవర్ చాలా షార్టేజ్ ఉండేది. అండ్ పవర్ అంత ఎక్కువ ప్రతి అగ్రికల్చరలిస్ట్కి అందుబాటులో ఉండేది కాదు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి we have started with diesel engine pump sets and all, and now we have converted into electrical pump sets. ఇప్పుడు పూర్తిగా ఈ నీటి సమస్య ఎద్దడిని పూర్తిగా గవర్నమెంట్ కానీ మేము కానీ ఎదుర్కోగలుగుతున్నాం. రైతు యొక్క ప్రతి అవసరాన్ని తీర్చగలుగుతున్నాం. రైతుగా ప్లస్ ఒక ఇండస్ట్రియలిస్ట్ అవ్వచ్చండి, డొమెస్టిక్ అవ్వచ్చు, whatever all the requirements to fulfill the water needs we are getting fulfilled.
మీరు స్టార్ట్ చేసింది 1964, అంటే దాదాపు 6 దశాబ్దాలు దాటిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే అప్పట్లోనే అసలు నీరు ఎంత అవసరం ఉంటుంది, అది కూడా రైతులకి ఇంత కొరత వస్తుంది, దాన్ని అందించాలి అనేటటువంటి థాట్ ఎలా వచ్చిందంటారు? అప్పట్లో మీరు ఏమైనా కష్టాలు చూసారా మీ నాన్నగారు కానీ?
యాక్చువల్గా మేము ఒక రైతు కుటుంబమే అన్నమా. మాకు 400 ఎకరాల వ్యవసాయ భూమి ఉండేది. దానికి ఈ నీటి ఎద్దడి బాగా ఉండేదండి. మేము దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచించి ఆ రోజుల్లో ఇంజన్స్తో నడిపించి డీజిల్ వ్యవసాయంతో చేసి చేసి పండించేవాళ్ళం. బీడు బారిపోయి ఈ నీరు లేక చాలా వ్యవసాయం అంటే అగ్రికల్చరల్ ఆ రోజుల్లో చెయ్యాలంటే నీరు ఉన్న భూమే పండేది. ఈ భూమి లేకపోతే మానవ మనుగడని శాసించేది ఈ పంచభూతాలు. పంచభూతాల్లో ఒకటైనటువంటి ఏది? ఆకాశం, భూమి, ఆ నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు శాసిస్తాయి. ఇందులో ఈ శాసించేది నీరుని మా నాన్నగారు ఎంచుకున్నారండి. ఆ నీటి ఎద్దడిని ఎలా ఎదుర్కోవాలి, ఎలాగ పరిష్కరించాలి, ఈ రైతులకు కానీ ఈ ఏ రకమైన సమస్యలున్నా పరిష్కరించడానికి లిఫ్ట్ ఇరిగేషన్స్ చేస్తాం. అన్ని total we are very much qualified with any of the needs. రైతుకి పలానాది కావాలి అంటే టోటల్ మేము నీటి సమస్యని టోటల్గా పరిష్కరించగలుగుతామండి.
సార్, 60 ఏళ్లలో ఎన్నో మార్పులు వచ్చాయి కదా, మరి మీ సంస్థ కూడా దాంతో పాటు మారుతూ వచ్చింది కాలానుగుణంగా. ఇప్పుడు ప్రస్తుతానికి మీ సంస్థ ఎలాంటి మోటార్స్ని రైతులకు అందిస్తుంది, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు?
ఇవి వచ్చి సబ్మర్సిబుల్ పంప్ సెట్స్ అమ్మా. మేము వచ్చి టోటల్ ఎనీ ఎంత డెప్త్ ఉన్నా 100 అడుగులు అవనండి, 600 అడుగు అవనండి, depending on water yields we design and we fulfil all the needs. ఈ రోజున వచ్చేటప్పటికి ఇజ్రాయెల్ టెక్నాలజీతో వచ్చిన డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చమ్మా, ఇదేంటి ఫ్రీ ఫ్లో అవ్వచ్చు, ఏ ఫ్లో ఉన్నా వాటర్ కింద భూమి పాతాళం నుంచి ఆకాశగంగ వరకు చేర్చగలిగే లేటెస్ట్ టెక్నాలజీ అప్డేట్స్ వచ్చేసినాయి అమ్మా. అవి అన్నీ మా దగ్గర fully updated. We are very much technically qualified in ఏ సమస్య అయినా పరిష్కరించగలిగే క్వాలిఫికేషన్ మాకుందమ్మా. Only due to our experience given my father and the technical supports from the company.
Sir, భూమిలో పైపులు కూడా వేస్తారు మీ సంస్థ తరపు నుంచి అని విన్నాం, దానికి సంబంధించి ఏం చెప్తారు?
వేస్తామమ్మా. టోటల్ రైతుకి నీరు పడింది అంటే అక్కడి నుంచి మొత్తం మా పనితనం స్టార్ట్ అవుతుందమ్మా. Whatever his needs we will fulfil everything. పరిష్కరించలేంది అనే సమస్య అయితే ఇప్పుడు దాకా లేదు. ఉన్న టెక్నాలజీ అప్గ్రేడెడ్స్ వల్ల what ever customer choice, ఆయనకి ఇది కావాలి అంటారు, that can be done.
బయట చాలా వరకు మనకి ఇలాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. అయితే రైతన్నలు కానివ్వండి, లేదు ప్రజలు కానివ్వండి, ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలి అంటే ఎలాంటివి అవైలబుల్గా ఉన్నాయి, వాళ్ళకి ఫైనల్గా ఏం చెప్తారు?
ఇవి వచ్చి సబ్మర్సిబుల్ పంప్ సెట్స్ అమ్మా. ఇవి 600 అడుగు లోతు వరకు లాగుతుంది. 100 అడుగుల నుంచి 600 అడుగులు లాగుతుంది. 2 అంగుళాల నుంచి 4 అంగుళాల వరకు రైతు భూమిని బట్టి, సాగుకి పడిన నీళ్ళని బట్టి మేము డిజైన్ చేసి ఇవ్వగలుగుతాము. ఏ రకమైన సమస్య అయినా పరిష్కరించగలిగే ఇది మా దగ్గర ఉన్నాయమ్మా. ఇవి వచ్చేటప్పటికి డొమెస్టిక్ అమ్మా. ఈ నీటి ఇంటి అవసరాల నిమిత్తంగా అపార్ట్మెంట్స్ అవ్వచ్చు, ఈరోజు ఎనీథింగ్. ఈ రోజుల్లో అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగింది, హై రైజెస్ పెరిగినాయి. హై రైజెస్ ఉన్న ప్రతి ఒక్క సొల్యూషను మా దగ్గర ఉంటుందమ్మా. Best quality product, branded product తీసుకోవటం వల్ల, సర్వీస్ ఇష్యూ లేని ప్రోడక్ట్స్ తీసుకోవటం వల్ల రైతు హ్యాపీగా ఉంటారమ్మా. క్వాలిటీ ఆఫ్ బ్రాండెడ్ ప్రోడక్ట్స్ కొనుక్కోవడం వల్ల సమస్యలు ఉండవమ్మా.
సో చూస్తున్నారు కదా, రైతు పెట్టే ప్రతి రూపాయి చాలా విలువైంది. ఎందుకు అంటే అది లాంగ్ రన్ వస్తేనే ఆ రైతుకి గిట్టుబాటు అవుతుంది. కాబట్టి మనం వ్యవసాయానికి ఉపయోగించేటటువంటి పరికరాలు లేదా మోటార్స్ ఖచ్చితంగా నాణ్యతతో కూడి ఉండాలి. అలాంటి నాణ్యమైనటువంటి మోటార్స్ని కానివ్వండి, లేదా భూమికి సంబంధించినటువంటి ఎలాంటి వస్తువు కొనాలి అన్నా ఖచ్చితంగా విజయవాడలో ఉండేటటువంటి KLN Prasad agencies మాత్రం ఖచ్చితంగా కన్సల్ట్ చేయాలని చెప్తున్నారు. దానికి నిదర్శనమే ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఇన్ని ఐటమ్స్ అనమాట. ప్రస్తుతం ఖచ్చితంగా ఇలాంటి క్వాలిటీ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా అది ఈ సంస్థతోనే సాధ్యమవుతుందని మాత్రం చెప్పుకోవచ్చు.